భారతదేశం ఎన్నో పర్యాటక ప్రదేశాలకు ప్రసిద్ధి. తిరుమల, షిరిడీ లాంటి ఆధ్యాత్మిక ప్రదేశాలు, గోల్కొండ, ఎర్రకోట వంటి చారిత్రక ప్రదేశాలను చూడడానికి టూరిస్టులు ఎక్కువగా ఆసక్తి చూపుతూ ఉంటారు. సమాజంలో మంచి చెడు ఉన్నట్లే విషాదం, మరణాలతో ముడిపడిన చారిత్రక ప్రదేశాలు భారతదేశంలో ఎన్నో ఉన్నాయి. వీటిని సందర్శించేందుకు కూడా చాలామంది పర్యాటకులు ఆసక్తి చూపిస్తారు. అటువంటి కొన్ని ప్రదేశాలను, వాటి వెనుక దాగి ఉన్న చీకటి గతాలను తెలుసుకుందాం. ఉత్తరాఖండ్లో సముద్ర మట్టానికి పదహారు వేల ఐదు వందల అడుగుల ఎత్తులో రూప్ కుండ్ సరస్సు ఉంది. దీనికి అస్థిపంజరం సరస్సు అనే మరో పేరు ఉంది. పంతొమ్మిది వందల నలభై రెండులో ఇక్కడ మొదటిసారిగా అస్థిపంజరాలు వెలుగులోకి వచ్చాయి. ఒక బ్రిటిష్ ఫారెస్ట్ గార్డు భారీ సంఖ్యలో మానవ అస్థిపంజరాలు గందరగోళంగా పడి సరస్సు అంచుల వెంట తేలుతున్నట్లు గమనించాడు. ఈ అస్థిపంజరాలు యుద్ధ సమయంలో చంపబడిన జపనీస్ సైనికులువని కొందరు, ఏదైనా అంటురోగం లేదా ప్రకృతి విలయం వల్ల మరణించిన వారివని మరికొందరు వెల్లడించారు. అక్కడ సేకరించిన నమూనాల ప్రకారం మరణించిన ప్రజలు పన్నెండవ శతాబ్దం నుండి పదిహేనవ శతాబ్దానికి సంబంధించిన వారని పంతొమ్మిది వందల అరవైలో ఓ నిపుణుల బృందం వెల్లడించింది. రెండు వేల నాలుగులో భారత్ యూరోపియన్ శాస్త్రజ్ఞుల బృందం అస్థిపంజరాల మీద మరింత సమాచారాన్ని పొందడానికి అక్కడ పర్యటించి ఆభరణాలు, పుర్రెలు, ఎముకలు వంటి ముఖ్యమైన ఆధారాలను సేకరించింది. అక్కడ లభించిన మృతదేహాల కణజాలాన్ని భద్రపరిచింది. సుమారు ఆరు వందల మంది అక్కడే నివసించేవారని, వారంతా వడగళ్ల తుఫాను వల్ల మరణించారని హైదరాబాద్, పూణేలతో పాటు లండన్లోని శాస్త్రజ్ఞులు ఆ పుర్రెలపై పరిశోధనలు చేసి వెల్లడించారు. అక్కడ దొరికిన ఒక అస్థిపంజరం క్రీస్తు శకం ఎనిమిది వందల యాభై నాటిదని కనుగొన్నారు. పంజాబ్లో పంతొమ్మిది వందల పంతొమ్మిది ఏప్రిల్ పదమూడవ తేదీన జలియన్ వాలాబాగ్ వద్ద రౌలత్ చట్టానికి వ్యతిరేకంగా ప్రశాంతంగా జరుగుతున్న సభ.
బ్రిటిష్ ప్రభుత్వ శాడిజానికి సాక్ష్యంగా నిలిచింది. స్త్రీలు, పిల్లలతో సహా వేలాది మంది నిరసనకారులు బ్రిటిష్ వారు జరిపిన దాడికి బలైపోయారు. గాంధీజీ ఇచ్చిన పిలుపుతో హిందువులు, ముస్లింలు, సిక్కులు, స్థానిక ప్రజలతో సహా ఎందరో భారతీయులు పంతొమ్మిది వందల పంతొమ్మిది వైశాఖి పండగ రోజున జలియన్ వాలాబాగ్ వద్ద శాంతియుత ప్రదర్శనలు చేశారు. బ్రిటిష్ ప్రభుత్వాధికారి బ్రిగేడియర్ డయ్యర్ ఆ తోటను చుట్టుముట్టి నిరాయుధులైన అమాయక ప్రజలపై తమ దగ్గర ఉన్న మందుగుండు సామాగ్రి అయిపోయేంత వరకు విచక్షణారహితంగా కాల్పులు జరిపించాడు. నాటి ఆ సభలో సుమారు ఇరవై వేల మంది పాల్గొనగా జరిగిన హింసాకాండలో పన్నెండు వందల మంది మరణించారు. మరో రెండు వేల మంది గాయపడ్డారు. భారత స్వాతంత్ర్య ఉద్యమ పోరాటంలో చోటు చేసుకున్న అత్యంత బాధాకరమైన సంఘటన ఇది. మీరు ఇప్పుడు ఈ ప్రదేశాన్ని సందర్శిస్తే గోడలపై బుల్లెట్లతో ఏర్పడిన రంధ్రాలను, ఒక బావిని చూడవచ్చు. ఈ బావిలోనే చాలామంది తమ ప్రాణాలను రక్షించుకునేందుకు దూకి ఊపిరాడక చనిపోయారు. ఢిల్లీలోని గాంధీ స్మృతి లేదా గాంధీ స్మృతి మ్యూజియం జాతిపిత మహాత్మా గాంధీ ఆయన తన జీవితంలో చివరి నూట నలభై నాలుగు రోజులు గడిపిన స్థలం. జనవరి ముప్పై పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిన నాథూరామ్ గాడ్సే గాంధీని హత్య చేసిన ప్రదేశం. వాస్తవానికి ఈ ప్రదేశం భారతీయ దిగ్గజ వ్యాపారవేత్తలైన బిర్లా కుటుంబానికి చెందినది. ఈ ఇంటిని పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో కేంద్ర ప్రభుత్వం స్వాధీనం చేసుకుని ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల డెబ్బై మూడున ప్రజల సందర్శనార్థం తెరిచారు. మహాత్మా గాంధీని కాల్చిన ఖచ్చితమైన ప్రదేశంలో అమరవీరుని స్తూపాన్ని నిర్మించారు. ఈ మ్యూజియంలో గాంధీ జీవితం, ఆయన మరణానికి సంబంధించి అనేక కథనాలు ఉంటాయి. గాంధీ వినియోగించిన గదిని కూడా ఇక్కడ మీరు చూడవచ్చు. ఈ మ్యూజియంలో అనేక ఫోటోలు, ఆయన ఉపయోగించిన పుస్తకాలతో పాటు ఆయన వాడిన వస్తువులు కూడా కొన్ని ఉన్నాయి. ఢిల్లీని సందర్శించినప్పుడు గాంధీజీ జీవిత అనుభవాలను తెలుసుకోవాలంటే మీరు ఈ ప్రాంతాన్ని తప్పక చూడాలి. గుజరాత్లోని భుజ్ ప్రాంతం రెండు వేల ఒకటి జనవరి ఇరవై ఆరున భారత యాభై రెండవ గణతంత్ర దినోత్సవం రోజున భారీ భూకంపాన్ని ఎదుర్కొంది. రిక్టార్ స్కేల్పై ఏడు పాయింట్ ఏడుగా నమోదైన ఈ భూకంప తీవ్రతకు భుజ్ ప్రాంతం అతలాకుతలం అయింది. ఈ ప్రకృతి విపత్తుకు పదమూడు వేల మందికి పైగా మరణించారు.
లక్షా అరవై ఏడు వేల మంది గాయపడ్డారు. వందల గ్రామాలు నేలమట్టమయ్యాయి. మిలియన్ నిర్మాణాలు ధ్వంసమయ్యాయి. అనేక చారిత్రక భవనాలు, పర్యాటక ప్రదేశాలు నాశనం అయ్యాయి. భూకంపం ఏర్పడిన ప్రదేశానికి భుజ్ ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. కానీ అది ఎదుర్కొన్న వినాశనాన్ని మాత్రం మాటల్లో చెప్పలేం. ప్రకృతి విధించిన గడ్డుకాలాన్ని ఎదుర్కొని అక్కడి ప్రజలు ఎలా ధైర్యంగా నిలబడ్డారో మీరు ఈ ప్రదేశాన్ని చూస్తే అర్థమవుతుంది. చీకటి గతాలకు సాక్ష్యంగా నిలిచిన మరో ప్రదేశం అండమాన్ జైల్. బ్రిటిషు పాలనకి వ్యతిరేకంగా పోరాటం చేసిన వారి నోళ్లు మూయించడానికి, వారి ప్రభావం సమాజం మీద పడకుండా ఉండడానికి, వారి వాయిస్ లేకుండా చేయడానికి బ్రిటిష్ ప్రభుత్వం అండమాన్ దీవుల్లో సెల్యులార్ జైల్ నిర్మించి వారందరినీ అక్కడ ఖైదు చేసేది. ఈ జైలు నిర్మాణం పద్దెనిమిది వందల తొంభై ఆరులో ప్రారంభమై పంతొమ్మిది వందల ఆరులో పూర్తయింది. బానిసలను, రాజకీయ ఖైదీలను ఈ జైలుకు తరలించేవారు. ఒక్కసారి అక్కడకు ఖైదీగా వెళితే నరక కూపంలోకి అడుగుపెట్టినట్లే. అక్కడ జరిగే అకృత్యాలు బయట ప్రపంచానికి తెలిసే అవకాశమే ఉండేది కాదు. వీర సావర్కర్, మోతీలాల్ వర్మ, బాబూరాం హరి వంటి ఎంతో మంది దేశభక్తులను బ్రిటిష్ ప్రభుత్వం అక్కడకు తరలించింది. వీరిలో చాలామంది దేశభక్తులు అక్కడే తుదిశ్వాస విడిచారు. బ్రిటిష్ వారి ఆకృత్యాలకు వందల మంది స్వాతంత్ర్య ఉద్యమ కార్యకర్తలు ఆ జైలులో బలైపోయారు. ఇప్పుడు ఈ సముదాయం జాతీయ స్మారక కట్టడంగా నిలిచింది. ఇందులో స్వాతంత్ర్య సమరయోధుల ఫోటోలు, ఎగ్జిబిషన్ గ్యాలరీలు కూడా ఉన్నాయి. సెల్యులార్ జైల్ ఆవరణలో ఒక వైద్యశాలని నిర్మించి రోగులకు సేవలందిస్తున్నారు.